హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు మా అబ్బాయి 17 సంవత్సరం పుట్టినరోజు. అందరూ విషెస్ చెప్పండి ప్లీజ్.
ఆయుష్మాన్ భవ. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నిండు 1000 ఏళ్ళు బతికి 50 ఇల్లులు కొనుక్కొని 10 మంది పిల్లల్ని, అందులో ఆడపిల్లలు, అందమైన ఆడపిల్లల్ని కానీ ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకుండా అందరితో మంచి అనిపించుకుంటూ, అందరిని చూసుకుంటూ, అలాగే అమ్మా నాన్నలు కూడా చూసుకుంటూ హ్యాపీగా 1000 ఏళ్ళు బతుకు. హ్యాపీ బర్త్డే టు బంగారు తండ్రి. ఓకేనా? ఇంకా పిచ్చి పిచ్చి వేషాలు ఏం వేయకుండా అల్లరిని తగ్గించుకొని 17 సంవత్సరాలు వచ్చాయి, అల్లరి తగ్గించి అమ్మని ఇబ్బంది పెట్టకుండా, అమ్మని అల్లరి చేయకుండా హ్యాపీగా బాగా చదువుకొని బోల్డ్ అంత ఉద్యోగం, పెద్ద ఉద్యోగం సంపాదించి బోల్డ్ అంత డబ్బులు తెచ్చి సగం దానం చేసి, సగం అమ్మ బాబులు చూసి, సగం నిన్ను చూసుకోవాలి, సరేనా? ఇంకా పాట పాడాలా?
మా చిన్నోడు చిన్నప్పుడు చాలా అంటే చాలా అందంగా ఉండేవాడు, లడ్డు లడ్డులా ఉండేవాడు అనమాట. ఇంటర్ వచ్చేసరికి వీడు కొంచెం కొంచెం ఓవర్ యాక్షన్ చేసేసి, అంటే కాకరకాయ ముదిరి కేకరకాయ అయినట్టు అనమాట. లడ్డుగా ఉంటే ఏ అమ్మాయి పడదనుకున్నాడో ఏమిటో, వాడు ఫుల్ డైటింగ్ చేసేసి అట్లా సన్నగా అయిపోయాడు. అదే చెప్తున్నాను, శుభ్రంగా తిని హ్యాపీగా పడుకోరా బాబు, ఎట్లాగ ఇంకొక 10 సంవత్సరాలు ఆగావంటే బాధ్యతలన్నీ నీ మీద పడిపోతాయి, ఇప్పుడే నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పాను. శుభ్రంగా తిను అని చెప్పన్నాను. వాడు ఆశీర్వదించేటప్పుడు ఆశీర్వదిస్తుంటే నేను అంటున్న మాటలకి ఎప్పుడు ఇదే మాటలా, ఇంకేం మంచిగా అనవా అని చెప్పి అంటున్నాడు అనమాట. మొత్తానికి నా చిన్న కొడుకు యాక్చువల్లీ వాడు స్కూల్కి వెళ్ళని చెప్పాడు. మరి ఏమైంది అంటే ఇంక నేను స్కూల్కి వెళ్ళిపోతానమ్మా, నువ్వు నాకు లంచ్ ప్రిపేర్ చేసేసే అన్నాడు. సో తను ఒక దగ్గర దగ్గర ఒక 2 కేజీల మటన్ తీసుకొచ్చాను అనమాట. మొన్న సండే హాఫ్ కేజీ వండుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరికో పెడతాను అన్నాడని చెప్పేసి మార్నింగ్ లేచి మటన్ వండేసాను, రైస్ పెట్టేశాను. బగారా రైస్ చేస్తానంటే వద్దు అన్నాడు. సో మటన్ వండేసాను. మా పెద్దోడు ఏమన్నాడంటే, చిన్నోడు కనుక కాలేజీకి వెళ్ళకపోతే నేను వెళ్ళను అన్నాడు. నేను వెళ్ళిపోతాను రా అన్నాడు అని చెప్పి వాడు కూడా కాలేజీకి స్టార్ట్ అయిపోయాడు అనమాట. వాళ్ళ తమ్ముడిని దింపడానికి అంటే రోడ్డు మీద వరకు దింపుతాడు, కాలేజీకి దింపట్లేదు. వాడికి బస్సు అలవాటు చేసామన్నమాట. వాడికి రోడ్డు మీదకి దింపడానికి మా పెద్దోడు తీసుకెళ్తున్నాడు. తర్వాత మా పెద్దోడు తర్వాత మా చిన్నోడు తర్వాత మా పెద్దోడు కాలేజీకి వెళ్ళిపోయాడు అనమాట. నేను చాలా ఫ్రీగా ఉన్నాను ఈరోజు. కాస్త ఇల్లు కూడా చాలా నీట్గా ఉంది. 2 డేస్ బ్యాక్ నీట్గా పెట్టేసుకున్నాను. వర్షాలు ఎప్పుడు పడతాయో ఎప్పుడో అని చెప్పేసి బట్టలు గిట్లన్నీ ఆరేసేసి అన్నీ ఉతికేసేసి ఐరన్ కూడా ఇచ్చేసాను అనమాట.
ఈరోజు వచ్చి ఈ వీడియోలో గార్డెన్ ఎలా సర్దుకున్నానో చూపిస్తాను. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మాకు షిఫ్ట్ చేయడానికి కొంతమంది మనుషులు మాట్లాడుకున్నాం, మూవర్స్ అండ్ ప్యాకర్స్ అని మాట్లాడుకున్నాం అనమాట. వాళ్ళు అన్నారు, మేడం మీకు ఏమీ వరీ కావద్దు, మొత్తం తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పెడతామని చెప్పన్నారు. ఓకేనని చెప్పన్నాను. పాపం అలాగే వాళ్ళు సర్దారు. కానీ మొక్కలు తీసుకొస్తున్నప్పుడు చెప్పన్నారు, మేడం ఏంటి మేడం ఇంత ఘోరంగా ఉన్నాయి, బరువు లేపలేకపోతున్నాను మేడం అన్నాడు. ఒరే బాబు, నువ్వు ఎంత గట్టిగా మాట్లాడినా నేను రూపాయి ఎక్స్ట్రా ఇవ్వలేను, ఉన్నది ఉన్నట్టు తీసుకొచ్చి పెట్టేరా బాబు, నేను అంతకుమించి ఏం చేయలేను అని చెప్పాను. సో ఆ ఇంట్లో నుంచి మనం మొత్తం ఆల్మోస్ట్ భూమిలో నుంచి గట్టిగా ఎంతవరకు తవ్వి లాగగలిస్తే అన్ని మొక్కలు లాక్కొచ్చాను అనమాట. ఇటు పక్క ఉన్న దాంట్లో 2 మందారాలు, కరివేపాకు చెట్లు వేశాను. అలాగే మనం యూజ్ చేయకంటే ఉల్లిపాయ తొక్కు కానీ చెత్త అవన్నీ దాంట్లోనే వేస్తున్నాను ఎరువు కోసము. సో ఆ మామిడికాయ మొక్కలు ఉన్నాయి కదా, 3 చెట్లు చూసేసి, మేడం మామిడికాయ మొక్కలు చెట్లు దాంట్లో కుండీలో ఎందుకు వేశారు మేడం అని అడిగాడు. ఏం లేదు నాయన, ఆ కుండీలో నుంచి వచ్చి మామిడికాయలతోటే మేము ఆవకాయ ఆవగాయ అన్నీ పెట్టుకోవాలి, మా ఆయనకు చాలా ఇష్టం మామిడికాయ మామిడి చెట్లు అంటే, తప్పదు అందుకేనని చెప్పి అన్నాను అనమాట. ఓరి దేవుడే మీకు దండం మేడం అన్నాడు. ఈ మన ఏంటిది ఇంటి ఎదురుగానే పెట్టుకున్నాను నేను తులసి మొక్క ఉన్న మన ఏమంటారు బ్రహ్మకమలం. సో ఎదురుగానే పెట్టుకున్నాను పొద్దున్న లేచి మొక్కటానికి అనమాట. ఇక్కడ ఉన్న గార్డెన్ మన మొక్కలన్నింటినీ ఇట్లాగ లైన్ కిందన ఒక టైల్స్ వేసి దాని మీద వచ్చి ఐరన్ స్టాండ్లు పెట్టి బ్యాక్ కూడా టైల్స్ పెట్టేసా. ఎందుకంటే ఇది యాక్చువల్లీ వర్షాకాలం కదా, వాటర్ పడుతున్నప్పుడు గోడకి అంటుకుంటుందని చెప్పేసేసి మట్టి అంతా నీట్గా పెట్టుకున్నా. ఇన్నిసార్లు వర్షం పడినా సరే ఆ టైల్స్కే మట్టి అంతా అంటుంది కానీ కిందన ఎక్కడ పడలేదు. టైల్స్ మీద ఒక చెంబుడు నీళ్ళు పోసేస్తే మట్టి అంతా బయటకు వచ్చింది. రౌడీ గాడిని ఆ కిందన కట్టేసాం ఎప్పుడులాగే. కాకపోతే ఇక్కడ కొంచెం ముందుకు ప్లేస్ వచ్చిందనమాట. ఇది ఎందుకు వచ్చిందంటే వాడేమో రౌడీ రౌడీ అని పిలుస్తున్నా సరే ఆ చుట్టుపక్కల తిరుగుతున్నాడు, ప్రదర్శనలు చేస్తున్నాడు అనమాట ఖాళీ ప్లేస్ చుట్టూ. ఇక్కడ వచ్చి చెప్పుల స్టాండ్ పెట్టుకున్నాను. చెప్పుల స్టాండ్ మీద రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ రాళ్ళు ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న ఈ మా 2 డాగ్స్ని చూసి బయట నుంచి డాగ్స్ కూడా వచ్చి వాటికి లైన్ కొడుతున్నాయి అనమాట. మా ప్రిన్సి గడికి లైన్ వేస్తున్నాయి అనమాట అవి. మా రౌడీ గడికి కూడా లైన్లు వేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఆ మాట వినట్లేదని ఆ రాళ్ళు అక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్నది వచ్చినప్పుడు ఒక్కొక్క రాయి ఇసిరి దానికి తగలట్లేదులేండి, కిందకే కొడతాను, భయంతో వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మనీ ప్లాంట్లు పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి ఒక అప్పుడు ఈ చెక్కది బయట ఎక్కడో తీసుకున్నాము, 500కో 600కో, అది బయట పెట్టేశాను. ఇక్కడ చెప్పాను కదా చిన్న బీరువా లోపల పట్టలేదని చెప్పేసి చిన్న బీరువా ఈ సైడ్కి పెట్టుకున్నాను అనమాట. దాంట్లో హెల్మెట్లు అవి ఉన్నాయి అంతేని. వాటర్ క్యాన్లు కూడా ఈ సైడ్కే పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ ఉన్నంత వరకు కూడా చాలా వరకు క్లియర్ చేసేసాను. ఎందుకంటే సొంత ఇల్లు అనుకుంటే ఎన్ని సామాన్లు ఉన్నా మనకేమనిపించవు, ఏ ఇంట్లో ఉంటామో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి చాలా వరకు కూడా సామాన్లు తగ్గించేసాను అనమాట. ఇప్పుడు పైకి వెళ్దాము. పైన చాలా బాగుంటుంది. నాకు ఏంటది న్యాచురల్గా ఉండాలంటే చాలా ఇష్టము. అంటే ఈ సౌండ్స్, ఈ పొల్యూషన్స్ ఇవి నాకు నచ్చవు. అసలే చెవు నొప్పి నాకు. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే వాళ్ళు గడ్డి వేశారనమాట. అంటే బాగా డబ్బున్నోళ్ళు వాళ్ళ గార్డెన్లో పెట్టుకుంటారు కదా గడ్డి, గ్రీన్ గడ్డి, అది వేశారనమాట. దాన్ని చూసుకుంటూ సాయంత్రం పూట ఒక 10 నిమిషాల పైనే గడుపుతాను. యాజ్ యూజువల్ పక్కన ఖాళీనే, ఆ పక్కన ఖాళీ ప్లేస్ కూడా హాఫ్ నేనే క్లీన్ చేసుకున్నాను. ఖాళీగా ఉన్న టైంలోన నీట్గా పెట్టుకుందాం, ఏమైనా పాములు గీములు వస్తే కనిపిస్తాయి అని చెప్పేసేసి. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నన్ను ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఒక ఇద్దరిని తిట్టాలి, ప్రజెంట్ నా కొడుకు బర్త్డే అవ్వడం వల్ల తిట్టలేకపోతున్నాను. వాళ్ళకి నెక్స్ట్ వచ్చిన వీడియోలో శుభ్రంగా కుమ్మి పడేస్తాను అనమాట. నాకు కామెంట్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకొని కామెంట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్, thank you.